మూసి ఇవాళ మూసి అంటే దాని పేరేమో మూసి, పెద్దోళ్ళకేమో ఖుషి, పేదోళ్ళ బతుకులేమో మసి. ఇదే రేవంత్ కసి. రేవంత్ రెడ్డి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు నాయన? ఇక్కడ ఉన్న వాళ్ళంతా శాలరైజ్డ్ ఎంప్లాయీస్. మూసీ సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇల్లే కూల్చాలను, మూసీ సుందరీకరణ పేరిట చేయి, కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది, ఉన్న ఖాళీ ల్యాండ్ లో సుందరీకరణ చేయి. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు. కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి. మల్లన్న సాగర్ నుంచి బుడ్డంత పైప్ లైన్ వేస్తే మూసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి. గా పని చేయి, ఇల్లు కూల్చే పని ఎందుకు? నువ్వేంది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తాడంటే, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని, నేను రియల్ ఎస్టేట్లకి వెళ్ళి వచ్చినా, ఇక నాకు నా అంత రియల్ ఎస్టేట్ ఎవరికి తెలియదు అంటాడు రేవంత్ రెడ్డి. అందరూ ఏమనుకున్నారు, రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినాడు కదా, ఈయన వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుందేమో హైదరాబాద్ అనుకున్నారు. కానీ అది మస్ అయిపోయింది, కుప్పకూలిపోయింది. రియల్ ఎస్టేట్లకు భారం కాకూడదు. నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు, రియల్ ఎస్టేట్ బిల్డర్. నిజంగా మూసీ సుందరీకరణ అంటే పేదల ఇల్లు కూల్చడం కాదు, మూసీలో గోదావరి జలాలు ప్రవహింపజేయి. దానికి ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రణాళిక చేసిండ్రు, పనులు చేసిండ్రు. సాగర్ కట్టి తయారు పెట్టినాం. మూసీలో స్వచ్ఛమైన గోదావరి జలాలు పారించి ఆ మురికిని తొలగించే పని చేయగాని పేదల బతుకులు తొలగించే ప్రయత్నం చేయొద్దన్నదే మా యొక్క ఆలోచన. ఆ రోజు కేసీఆర్ ఆలోచన అదే, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ.